సమయంలో రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో, శ్రీరామ అనుగ్రహంతో కలియుగ వైకుంఠమైనటువంటి భద్రాచల పవిత్ర క్షేత్రంలో మీ అందరి యొక్క సంకల్పల బలంతో వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసము అనేటువంటి రెండు మాసాల యొక్క మధ్యలో, అటు మాధవ మాసం, ఇటు జ్యేష్ఠ మాసం, అంటే ఇది బ్రహ్మమాసం. జ్యేష్ఠమాసం అంటే బ్రహ్మమాసం, ఇది బ్రహ్మగారి యొక్క అనుగ్రహానికి పాత్రం. అదేమో పూర్తిగా నారాయణమూర్తి యొక్క వై వైశాఖ మాసం అంటే మాధవ మాసం అన్నారు. మాధవ మాసంలో ప్రవే ప్రారంభించి చక్కటి వసతిగా ఎన్నో ఏర్పాట్లతో మనం ఇక్కడ ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా గొప్పది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక చత్వారి ఫలం. ఏదైనా ఒక మహత్కార్యం జరిగితే నలుగురికి దానిలో భాగం ఉంటుందట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ భద్రాచలంలో ఈ కార్యక్రమం జరగడానికి అసలు నా ప్రయత్నం కంటే కూడా భగవత్ ప్రయత్నం చాలా గొప్పది. గతంలో ఒకసారి ఈ ఈ మొత్తము ఈ ఆవరణ మొత్తానికి కూడా ధర్మాధికారి అయినటువంటి కృష్ణమోహన్ గారిని అప్పట్లో అడిగాం, భద్రాచలంలో మేము సప్ రామాయణ నవాహం చెప్పాలనుకున్నామని. ఆ తర్వాత కార్యాలు మొదట్లో ఎన్నో విఘ్నాలు వచ్చి, ఆ తర్వాత కరోనా వచ్చి చాలా మార్పులు వచ్చాయి. అనుకోకుండా వీరు సుదర్శనరావు గారు, వీరి యొక్క సుదర్శనరావు గారే కదమ్మా, వీరు అనుకోకుండా ఒకసారి నాకు ఫోన్ చేశారు. అయ్యా భద్రాచలం వెళ్ళాము, మేము రామాయణం సప్తాహం చెప్పించాలనుకున్నాము, అక్కడికి వెళ్ళి అడిగితే వారు అమ్మసత్రాన్ని చెప్పారు. అమ్మసత్రానికి వస్తే అమ్మసత్రంలో ధర్మాధికారి గారిని ఫోన్లో సంప్రదించారు. ఫోన్లో సంప్రదించేటప్పటికీ వారు మీ పేరు చెప్పారు, మీ నెంబర్ కూడా మా దగ్గర లేదు అంటే అప్పుడు వారు నెంబర్ ఇచ్చారు. ఇదంతా రామ అనుగ్రహం ఎట్లా ఉంటుంది, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వ్యూహం అట్లా ఉంటుంది. వారెవరో నాకు తెలియదు, ఎక్కడుంటారో తెలియదు, ఏమీ తెలియదు, కేవలం ఫోన్ ద్వారా మాట్లాడి ఈ కార్యక్రమం నిర్ణయించడం అనేది వారి యొక్క నిశ్చలమైనటువంటి బుద్ధి. చాలా చాలా శ్రమ చేశారు. ఈ ఈ దాదాపు ఈ కార్యక్రమం సంకల్పించినప్పటి నుంచి దాదాపు నెల రోజుల క్రితం ఈ మాట అనుకొని, ఆ తర్వాత అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి ఇది జరుగుతుందా లేదా అనేటువంటి ఆవేదనతో నా దగ్గరకు వచ్చారు. అయ్యా ఇట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు చాలామంది చాలా చోట్ల సప్తాహాలు చేస్తున్నారు, మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా అనేక చోట్లకు వెళ్ళిపోతున్నారంటే నేను ఒకటే చెప్పా, నలుగురు వచ్చినా సరే మీతో పాటు ఇంకో ఇద్దరు తెచ్చుకోండి, నలుగురు వచ్చినా సరే భద్రాచలంలో రామచంద్రమూర్తి దగ్గర రామచరిత్ర వినిపించాలి అనేది దీర్ఘకాలమైనటువంటి ప్రయత్నం కనుక ఇందులో మనదేం లేదు, రామానుగ్రహం ఉంటే జరుగుతుంది, లేకపోతే జరగదు అని చెప్పేటప్పటికి వారు ధైర్యంగా చాలా కృషి చేశారు. వాళ్ళ కృషిని నేను వర్ణించడం కష్టం. సముద్రానికి వారధి కట్టడం ఎట్లాంటిదో ఈ సప్తాహ నిర్వహణ అట్లాంటిది. మనం ఏదో సమయానికి వచ్చి మైకు పెడితే వచ్చి వేదిక వేసి ఫ్యాన్లు వేస్తే కూర్చుంటున్నాం, కానీ దీని వెనక ఉండేటువంటి శ్రమ రాత్రింపగళ్ళు వాళ్ళు, ఆ కుటుంబ సభ్యులు, వారి యొక్క సోదరులు, మిత్రులు, బాంధవులందరూ కూడా ఎంతో ఎంతో సంయమనంతో చాలా కష్టపడి ఇక్కడికి వచ్చారు. వచ్చిన వాళ్ళు కూడా బస్సుల్లో, కార్లలో అనేక ప్రయత్నాలు చేసి వచ్చారు. ఇది ఒక మధురమైనటువంటి సందర్భం ఇది జీవితంలో. ఎందుకంటే రామచంద్రమూర్తి దగ్గరికి రామచంద్రమూర్తి చరిత్ర వినిపించడం మనం వైకుంఠంలో చూపించలేం. ఇది నిజానికి యథార్థంగా చెప్పాలంటే ఈ సమయం గతంలో మీ కరీంనగర్ వాసులే ఒకతను అడిగితే నేను అయోధ్యలో చెప్పడానికి ఒప్పుకున్నాను నవాహం ఈ డేట్లు. అయితే ఎండాకాలం భయపడి వాళ్ళు ఏం చేశారంటే, సార్ యాభై డిగ్రీలు ఉంటాయట అక్కడ, మన వాళ్ళకి సరి అయిన అకామిడేషన్ లేదు, ఏసీ రూములు దొరకట్లేదు, నార్మల్ రూములు అంటే వద్దు బాబు వాయిదా వేయమని వాళ్ళని పంపించా. వాళ్ళని పంపించిన పదిహేను రోజులకు మీరు వచ్చారు. అంటే అయోధ్యలో జరగవలసింది తెలుగు వాళ్ళ అయోధ్య అయినటువంటి భద్రాచలంలో. అంటే నువ్వు ముందు స్వయం తీర్ణ నువ్వు ఉన్న చోట ఇంట గెలిచి రచ్చగెలగాలరా నాయన, అయోధ్యలో చెప్పే ముందు భద్రాచలంలో చెప్తే నీకు యోగ్యత వస్తుంది అని స్వామి అనుగ్రహం ఇచ్చినట్టుగా ఈ భద్రాచల మహాక్షేత్రంలో ఏడు రోజుల పాటు చక్కగా నేను కోరిన సమయాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.